BJP ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు కార్మిక కోడ్లకు నిరసనగా CITU, AITUC కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే నిర్వహించారు. బ్లాక్ డేలో భాగంగా హన్మకొండ అంబేద్కర్ విగ్రహం ముందు నాలుగు కార్మిక కోడ్ల ప్రతులను దహనం చేశారు. కార్మిక కోడ్లను రద్దు చేయాలి అని, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి అని, పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి అని, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అని అంటూ ఆందోళనకారులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా CITU జిల్లా ప్రధాన కార్యదర్శి రాగుల రమేష్, AITUC జిల్లా అధ్యక్షులు వేల్పుల సారంగపాణి మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వేతనాల కోడ్, రెండు వేల ఇరవైలో ఐఆర్ కోడ్, OSH కోడ్, సామాజిక భద్రతా కోడ్ మొత్తం నాలుగు లేబర్ కోడ్లను పార్లమెంట్లో ఆమోదించారని, వాటిని వెంటనే రద్దు చేసి అంతకుముందు ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి అని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CITU జిల్లా అధ్యక్షులు తెలూరి ఉప్పలయ్య, నాయకులు పుల్లా అశోక్, బొల్లరపు సంపత్, రజిత, ఏ యాకయ్య, ఏ మల్లయ్య, మంద మల్లేశం, కారు ఉపేందర్, సంపత్, వెంకట్, భాను నాయక్, AITUC నాయకులు గుంటి రాజేందర్, పూర్ణచందర్ తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి లేబర్ కోడ్లను వెంటనే. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను నశించాలి. బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను, పాత కార్మిక చట్టాలను.
ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, మోడీ లేబర్ కోడ్లని నశించాలి. కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
మోడీ చేస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను
వ్యతిరేకించాలి, వ్యతిరేకించాలి. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ఏ బాబాయ్,
BJP ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకమైనటువంటి నాలుగు కార్మిక చట్టాలని, కార్మిక కోడ్లను తీసుకొని వచ్చింది. దీన్ని వ్యతిరేకిస్తూ జాతీయ కార్మిక సంఘాలు ఈరోజు బ్లాక్ డేను నిర్వహించడం జరుగుతూ ఉంది. జాతీయ కార్మిక సంఘాల పిలుపు మేరకి హన్మకొండలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర కార్మిక కోడ్లకు సంబంధించినటువంటి జీవో కాపీల దగ్ధాన్ని చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మికులకు అనుకూలంగా ఉండేటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కార్మిక కోడ్లను తీసుకొని వచ్చారు. బేషరతుగా వాటిని రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు తీసుకొచ్చినటువంటి కార్మిక కోడులు అనేటువంటివి యాజమాన్యాలకు అనుకూలంగా ఉన్నాయి. రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, యూనియన్ పెట్టుకోవాలన్నా, కనీస వేతనం అడగాలన్నా కూడా ఈరోజు కార్మిక కోడ్ల వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఉండేటువంటి కార్మిక చట్టాలు కార్మికులకు ధైర్యాన్ని ఇచ్చి కొట్లాడేటువంటి విధంగా ఉండేటువంటి కార్మిక చట్టాలని రద్దు చేసి కోడ్లు తీసుకొని రావడం మూలంగా యాజమాన్యాలకి బానిసలుగా తయారు చేయడము, ఈరోజు వాళ్ళతోటి బతిలాడుకొని ఈరోజు వేతనాలు పెంచుకునేటువంటి పద్ధతిలో ఆ చ ఆ కోడ్లలో ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.